ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కొత్త పలుకు ఆర్కే విశ్లేషణ ఉపాధి మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి, కేసీఆర్ గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి ప్రస్తావనలో వచ్చినాయి. ఒకటొకటి చూసుకుంటే కేసీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా తేడా ఉందా అనేది కూడా కొత్త పలుకు ఆర్కేలో విశ్లేషించారు. ఏమో చూద్దాం. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కు సిట్ నోటీసులు ఇవ్వడంతో తెలంగాణ రాజకీయాలు వేడెక్కాయి. కేసీఆర్ను విచారణకు పిలవడం అంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని టచ్ చేయడమేనని బీఆర్ఎస్ నాయకులు మండిపడుతున్నారు. కేసీఆర్, జగన్ రెడ్డిల రాజకీయ ఎత్తుగడలు సాంప్రదాయ రాజకీయాలకు భిన్నంగా ఉంటాయి. తమ సమస్యలను ప్రజలు సమస్యలుగా చిత్రీకరిస్తారు. ఆత్మగౌరవం కేసీఆర్ అనుకోకు మాత్రమే ఉంటుందా? తెలంగాణ కోసం గతంలో కొట్లాడిన వారికి ఉన్నదా? అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులపై విచారణ చేయకూడదా? జగన్, కేసీఆర్ అనుకోకు కష్టం నష్టం జరిగితే తెలంగాణ సమాజం మొత్తానికి కష్టం వచ్చినట్లేనా? చూడండి ఏమంటున్నారంటే కేసీఆర్ మీద ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది చాలా పెద్ద కేసు. అట్లాంటి కేసీఆర్ గారిని విచారిస్తే మొత్తం తెలంగాణ సమాజాన్ని విచారించినట్టు తెలంగాణ బీఆర్ఎస్ నాయకులు ఫీల్ అయిపోతూ ఉంటారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణకు ఏర్పాటైన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ గతంలో ఆయన విచారణకు పిలిచినప్పుడు అప్పుడు తెలంగాణ సమాజం ఉలిక్కి పడలేదు. కేసీఆర్ సంఘీభావంగా రోడ్ల మీదకి రాలేదు. తెలంగాణ తెచ్చిన కేసీఆర్కు ఈ కష్టం ఏమిటని ఆత్మ బలిదానాలు సిద్ధపడలేదు. ఆ తర్వాత జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనంతరం జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కూడా ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారు. దీంతో తెలంగాణ సెంటిమెంటును మళ్లీ రగిలించాల్సిన అవసరాన్ని బీఆర్ఎస్ నాయకులు గుర్తించారు. చూడండి, ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ హయాంలోనే జరిగినంత మాత్రాన అందుకు కేసీఆర్ ఎలా బాధితుడవుతాడు అని బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తున్నారు. నిజమే, ఫలానా వారి ఫోన్లు ట్యాప్ చేయాలని ఏ ముఖ్యమంత్రి కూడా ఫైలుపై రాసి సంతకం చేయరు. ఫలానా వారి ఫోన్లు దొంగచాటుగా వినండి అని మౌలికంగా మాత్రమే చెప్తారు. ఇంకా చూసుకుంటే తెలంగాణ ప్రజలు ఆకలినైనా తట్టుకుంటారు, కానీ ఆత్మగౌరవం దెబ్బతింటే తిరగబడతారు. ఈ కారణంగా నిజాం పాలనలో రజాకారులను ప్రతిఘటించారు. ఆ తర్వాత దొరల అహంకారాన్ని తట్టుకోలేక తుపాకులు చేతబట్టి నక్సలైట్ల ఉద్యమంలో పాల్గొన్నారు. నేటి దొరల వారసుడైన కేసీఆర్కు ఇప్పుడు రేవంత్ ప్రభుత్వంలో మొదటిసారిగా కష్టం వచ్చింది. ఇది ఇంకా చూసుకుంటా పోతే మన జగన్మోహన్ రెడ్డి గారి విషయం ఒకసారి మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి తెలంగాణలో ఫోన్ ట్యాపింగు, ఆంధ్రాలో తిరుమల లడ్డూలో కల్తీ. దీంట్లో మనం ఒకసారి చూసుకుంటే తెలంగాణలో విచ్చలవిడిగా ఫోన్ ట్యాపింగ్ పాల్పడడం ద్వారా వ్యక్తిగత గోప్యతను హరించడమే కాకుండా కేసీఆర్ అనుకో ఎదురుదాడి చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ భక్తుల మనోభావాలతో చెలగాటమాడి కూడా జగన్ అనుకో ఎదురుదాడి చేస్తుంది. మేము అంతటి వాళ్ళం ఇంతటి వాళ్ళం, మమ్మల్ని తప్పుపడతారా అంటే కుదరదు. మిమ్మల్ని ఏమైనా అంటే మీ సోషల్ మీడియా కూలీలతో ఎదురుదాడి చేస్తామని దబాయించైనా లాభం లేదు. ప్రజలు అమాయకులు కాదు, అన్నీ గమనిస్తూ ఉంటారు. ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో లడ్డు కల్తీ నెయ్యి కావచ్చు. లడ్డు తయారీలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపారని ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ప్రకటన అబద్ధమని సిట్ తేల్చిందని జగన్ అనుకో ఊదరగొడుతున్నారు. నిజానికి సిట్ దర్యాప్తు నివేదిక అధికారికంగా విడుదల కాలేదు. జగన్ రెడ్డి హయాంలో లడ్డు తయారీకి వాడే నెయ్యిలో కొవ్వు అవశేషాలు కనిపించాయని నివేదిక ఆధారంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన చేశారు. ఇప్పుడు సిట్టు విచారణలో నివేదికలో అంతకంటే ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. అప్పట్లో తిరుమలకు సరఫరా అయింది అసలు నెయ్యే కాదని తేల్చింది. ఆవులు లేవు, నెయ్యి ఉత్పత్తి కాలేదు. పామాయిల్తో కొన్ని కెమికల్స్ కలిపి నెయ్యి పేరుతో సరఫరా చేశారని సిట్టు విచారణలో నిర్ధారణ అయింది. దీన్ని సాంకేతికంగా కెమికల్ అంటారు. జంతువుల కొవ్వు కలిపి ఉంటే దేవదేవుడికి అపచారం చేసిన వాళ్ళు మాత్రమే అయ్యేవారు. ఇప్పుడు అంతకంటే మహాదారుణానికి ఒడిగట్టిన స్పష్టమైంది. రసాయనాలు మిశ్రమల వల్ల భక్తుల ప్రాణాలతో చెలగాటమాడారు. దీన్ని ఏమనాలి? ఈ పరిస్థితి కారకులు ఎవరు? జంతువుల కొవ్వు కలవలేదు తేల్చిపోయిందని జబ్బులు సుడుచుకుంటున్న జగన్ కెమికల్ వాడటాన్ని ఎలా సమర్థించుకుంటారు అని కొత్త పలుకు ఆర్కేలో విశ్లేషణ చేస్తున్నారు. ఇంకా ఏం చేస్తున్నారంటే ఢిల్లీ లిక్కర్ పాలసీని సవరించడం ద్వారా అవినీతికి ఆస్కారం కల్పించారనే కారణంగా అప్పటి సీఎం కేజ్రీవాల్ను అరెస్ట్ చేసి జైలుకు పంపారు. ఈ ప్రాతిపదికన తిరుమలలో నెయ్యి సరఫరా విధానాన్ని సడలించి నెయ్యి కాని నెయ్యిని సరఫరా చేసే అవకాశం కల్పించిన నేటి టీటీడీ పాలక మండలి చైర్మన్పై చర్యలు తీసుకోవాలి. తెలిసి జరిగినా తెలియక జరిగినా జరిగిన పాపానికి బాధ్యతలందరూ శిక్ష అనుభవించాలి. ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే క్రిమినల్ చర్యలకు ఉపక్రమించాలి. ఇది చెప్తున్నారు మన ఆర్కే గారు. ఆర్కే గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై కృత్రిమ అసమ్మతిని రాజేసే ప్రయత్నాలను కేసీఆర్ అనుకో చేస్తుండగా ఆంధ్రప్రదేశ్లో కూటమి చిచ్చు పెట్టే ప్రయత్నాలకు జగన్ అనుకో చేస్తున్నారు. ఇట్లా చూడండి, జగన్ గారు ఇట్లా కేసీఆర్ గారు ఇద్దరు కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారి పాలన మీద కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్కి పిలిస్తే కేసీఆర్ గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ జరిగింది. తెలిసి చేసినా తప్పు చేసినా, తెలిసి జరిగినా తెలియక జరిగినా అది కేసీఆర్ గారికే తెలుసు. కేసీఆర్ గారు కంపల్సరీ శిక్ష అనుభవించాల్సిందే. అట్లే ఢిల్లీ టీటీడీ నెయ్యి కల్తీ కేసులో కూడా అప్పుడు చైర్మన్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ శిక్ష అనుభవించాల్సిందే అని కొత్త పలుకు ఆర్కే గారు చెప్తున్నారు. ఇంకా ఏమంటున్నారంటే, కేసీఆర్తో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే విధానాన్ని నమ్ముకున్నారు. చంద్రబాబు రేవంత్ రెడ్డి మధ్య గురు శిష్యుల బంధం ఉందో లేదో తెలియదు కానీ కేసీఆర్ జగన్ రెడ్డి ఒకటే మాట ఒకే బాటగా సాగుతున్నారు. ఇరువురు ఎత్తుగడల మధ్య ఎన్నో సమస్యలు ఉంటాయి. ప్రభుత్వంపై ఎదురుదాడి చేయడంలో కూడా ఇరువురు పోటీ పడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులను మర్చిపోయి బుకాయిస్తున్నారు. చూడండి, వీళ్ళిద్దరు కూడా చేసిన తప్పులను బుకాయిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ ఎంత మహాపాపకార్థం, అట్లాగే తిరుమల లడ్డు వ్యవహారం కూడా ఎంత పాపకం. ఇప్పుడు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేనేం తప్పు చేయలేదు, ఇదంతా బూటకమని అంటారు. కేసీఆర్ గారు నేనేం చేయలేదు అని కేసీఆర్ గారు అంటారు. మళ్ళీ అధికారంలో ఉన్నప్పుడు మీకు తెలియకుండా జరిగింటాయా? దీనికి ఎవరు బాధ్యతలు అనేది కూడా ప్రజలు ఆలోచించాలి. మీరు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ప్రజలు అందరికీ అన్ని విషయాలు తెలుసు కాబట్టి ప్రజలకు తెలియని విషయం అంటూ ఏం లేదు. మీరు చెప్పిన అబద్ధాలు ప్రజలు నమ్మే స్థితిలో లేరు అనేది కొత్త పలుకు ఆర్కే విశ్లేషణలో వెలువడిన అంశాలు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.